Hi friends, welcome to my channel. నమస్తే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కట్టి పొంగలు నవరాత్రులు వస్తున్నాయి కదా, కట్టి పొంగలు ఎలా చేయాలో చెప్తున్నాను చూడండి. ఒక కప్పు రైసు, ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. రెండు సమానంగా తీసుకొని అవి ఇప్పుడు కుక్కర్లో వేసుకుందామండి. ఒక రైస్ వేసాను ఇప్పుడు. అలాగే పెసరపప్పు కూడా వేసి దీన్ని కొంచెం కడుక్కోవాలి. వాటర్ వేసుకొని కడిగేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ఫోర్ కప్స్ వాటర్ వేసుకోవాలండి. అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం గీ వేసుకొని కుక్కరు మనం మనం ఒక టూ విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకోవాలి. త్రీ విజిల్స్ బాగా రైస్ కుక్ అయిపోయిందండి. కొంచెం మనము దాన్ని కలుపుకుంటూ కొంచెం అందులో వాటర్ కూడా మనం వేసుకుందామండి. వాటర్ వేసుకుని జారుగా వచ్చింది కట్టి పొంగలు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం కుక్కరు మనం పెట్టుకొని ఇప్పుడేమో బాండీలోను ఆయిల్ వేసుకొని జీడిపప్పు, మిరియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పోపులు, కరివేపాకు, అల్లము, మినపప్పు కొద్దిగా వేసుకొని అది బాగా వేగిన తర్వాత అవి వేగబెట్టుకుని వేగిన తర్వాత ఏమో మనం అందులోనే కట్టి పొంగల్ని ఇప్పుడు వేడిగా ఉంది కదా, ఇందులో మనం వేసేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది కట్టి పొంగలు. అలాగే చాలా అమ్మవారికి ఇష్టమైన ఫస్ట్ నైవేద్యం ఇదేనండి కట్టి పొంగలు. ఫస్ట్ డే మనము నవరాత్రులు స్టార్ట్ అయిన ఫస్ట్ డేలోనే ఈ కట్టి పొంగలు ఇలా చేసుకొని ఇప్పుడు మనం ఒక ప్రసాదాన్ని ఒక బౌల్లో తీసుకుందామండి. ఇలా మనం కొంచెం తీసుకొని అమ్మవారికి మనం నైవేద్యంగా పెట్టుకుంటే సుఖశాంతులతోనే సంతోషంగా హ్యాపీగా ఉండాలని ఈ ఫస్ట్ డే రోజు నవరాత్రి రోజు ఈ కట్టి పొంగలు చేసి పెట్టుకోవాలి. దీని మీద కొంచెంగా గీ కూడా నేను వేస్తున్నాను ఫ్రెండ్స్, గీ వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా మనం గార్నిష్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఈ కట్టి పొంగలు ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు టేస్ట్ చేస్తే మీకే తెలుస్తుంది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇది దేవుడికి ఫస్ట్గా మనం నైవేద్యంగా పెట్టేది ఇదేనండి కట్టి పొంగలు. దీన్ని పులగం కూడా అని అంటారు. ఇప్పుడు ఇగోండి నేను ప్రసాదాన్ని ఆ దుర్గామాత దగ్గర పెట్టుకుంటున్నాను. ఇంట్లోనే నేను పూజిస్తున్నాను ఫ్రెండ్స్. ఇగోండి దుర్గామాతని ఇలాగా పూజిస్తూ అలాగే హారతి కూడా ఇస్తున్నాను ఫ్రెండ్స్. మీరు నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఇంకా జస్ట్ హెల్తీలో మా ఛానల్లోకి వెళ్తే ఇంకా చాలా నన్ను పూజవి రెసిపీస్ అన్నీ చాలా వెరైటీస్ అన్నీ పెడుతున్నాను ఫ్రెండ్స్. కంపల్సరీగా నా గంట సింబల్ గురించి కామెంట్ చేయండి, క్లిక్ చేయండి friends. Thank you for watching friends.
Please subscribe to my channel. Thank you.